వైఎస్ వివేకా గారి హత్య కేసులో సాక్షిగా ఉన్నటువంటి వాచ్మెన్ రంగయ్యను పోలీసులే హింసించి కొట్టి చంపేశారని చెప్పేసి ఆయన భార్య సుశీలమ్మ కొన్ని సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది. కడప రిమ్స్ హాస్పిటల్లో నిన్న రాత్రి రంగయ్య మృతి చెందడం, అయితే ఆయన మృతి మీద అనేక అనుమానాలు కూడా ఉన్నాయని చెప్పేసి తన భార్య కొన్ని క్వశ్చన్స్ కూడా రైజ్ చేయడం కూడా జరిగింది. ఆమె పేరు కూడా సుశీలమ్మ ఏదో అనుకుంటా. అదేవిధంగా ఆమె డైరెక్ట్గా పోలీస్ కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. నా భర్త మరణం మీద అనేక అనుమానాలు ఉన్నాయి అని చెప్పేసి ఆమె ఒక కంప్లైంట్ కూడా ఇవ్వడం జరిగింది. అంటే ఈ కేసులో ప్రధాన సాక్షిగా ఉన్నటువంటి రంగయ్య గారిని ఎవరు కొట్టి చంపి ఉంటారు? అదేవిధంగా తన భర్తను 2024 వరకు పోలీసులు బాగానే చూసుకున్నారు, ఆ తర్వాత బాగా హింసించారు అని చెప్పేసి కూడా ఆమె చెప్పడం జరిగింది. అంటే 2024 అంటే జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే నాటి వరకు కూడా ఆయన పోలీసులు బాగా చూసుకున్నారంట. ఎప్పుడైతే గవర్నమెంట్ చేంజ్ అయిందో అప్పటి నుంచి ఆయన మీద కొట్టడం, హింసించడం లాంటివి కూడా చేశారంట. ఆయన కీలు కూడా విరగ్గొట్టారు, కొట్టి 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 అలా చనిపోయేలా చేశారని చెప్పేసి రంగయ్య గారి భార్య సుశీలమ్మ కొన్ని ఘాటైన సంచలన వ్యాఖ్యలు కూడా చేసింది. గత 3 నెలలు ఆయన ఆరోగ్యం బాగోలేకపోయినా పట్టించుకోలేదు ఎవరు కూడా, ఏ అధికారి పట్టించుకోలేదు, ఏ పోలీస్ అధికారి పట్టించుకోలేదు. ఢిల్లీ నుంచి అన్ని ప్రాంతాల్లో ఆయన తిప్పి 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 చాలా ఇబ్బందులకు కూడా గురి చేశారు. ఆయనకు ఆరోగ్యం బాగోలేదని చెప్పేసి చెప్పినా కానీ పోలీసులు ఒక్క మాట కూడా వినలేదు. అదేవిధంగా రంగయ్య గారి మృతికి సిబిఐ, అదేవిధంగా పోలీసులే కారణం అని చెప్పేసి సుశీలమ్మ గారు ఆరోపణ కూడా చేసింది. అదేవిధంగా సుశీలమ్మ ఫిర్యాదు మేరకు అనుమానాస్పద కేసు కూడా నమోదు చేసి విచారణ కూడా చేస్తున్నట్లు సిఐ ఉసలయ్య ఆయన పేర్కొనడం కూడా జరిగింది. అంటే రంగయ్య గారి మరణ వార్త ఒక విధంగా చెప్పాలంటే కొంతమందికి పండగే. వివేకా గారి హత్య కేసులో ఇవన్నీ కూడా బిగ్ ట్విస్టులు. ఒకవైపు సిబిఐ వాళ్ళేమో ఆ కేసుకు సంబంధించి 30,000 పేజీలు ఏమో డాక్యుమెంట్ రెడీ చేసి హైకోర్టులో కూడా సబ్మిట్ చేశారు. మరి వాళ్ళు ఎప్పుడు చదవాలా, ఎప్పుడు తీర్పు ఇవ్వాలా? ఆలోపు ఇదిగో ఇలాంటి సాక్షులంతా కూడా అయిపోతాయి.
తన భర్త వాచ్మెన్, తన భర్త రంగయ్య గారిని పోలీసులే కొట్టి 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 చంపేశారని చెప్పేసి ఆమె ఆరోపణ చేస్తుంది. మరి దీంట్లో ఎంతవరకు నిజం? ఒకవేళ నిజమే అయితే అప్పుడు వాళ్ళ పరిస్థితి ఏమిటి? దీని మీద ఇన్వెస్టిగేషన్ ఎవరు చేయాలా? ఏపీ పోలీసులు చేస్తే ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ అవుతుందా? ఎందుకంటే వివేక గారి కుమార్తె, అదేవిధంగా అల్లుడు మనకు తెలిసిందే, ప్రత్యేకంగా మనం చెప్పుకోవాల్సిన అవసరం లే వాళ్ళ పరిస్థితి ఏంటనేసి. వాళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వానికి బాగా దగ్గరగా ఉన్నారు, చాలా దగ్గరగా ఉన్నారు. ఇప్పుడు అన్ఎక్స్పెక్టెడ్గా రంగయ్య గారి మరణ వార్త. ఇప్పుడు ఒకవేళ ఆ మరణాన్ని కూడా ఇప్పుడు విచారణ చేస్తే నిజ నిజాలు బయటకు వస్తాయా? అదొక పెద్ద క్వశ్చన్ మార్కు. ఇలా అనేక అనుమానాలు. అసలు ఈ కేసు తేలుతుందా అంటే అదొక పెద్ద ప్రశ్న, పెద్ద ప్రశ్న అది ఇంకా. ఎందుకంటే సాక్షులంతా కూడా చనిపోతుంటే ఇంకా ఎవిడెన్స్ ఏంది, ఇంకా దాని పరిస్థితి ఏమిటో మనకైతే అర్థం కావడం లేదు. చూడాలి మరి. మొన్న ఎలక్షన్ వరకు వివేక గారి కుమార్తె, అదేవిధంగా అల్లుడు షర్మిల వీళ్ళంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోశారు. అలా ఎలక్షన్ అయిపోయింది, రిజల్ట్స్ వచ్చేసేలోపు అసలు వివేక గారి హత్య కేసు గురించి అక్కా చెల్లెలు ఎవరు కూడా ప్రస్తావనే చేయట్లే. అంటే రాజకీయ అంటే ఎలక్షన్ అప్పుడు మాత్రమే వివేక గారి హత్య కేసు గుర్తొస్తుంది. ఎలక్షన్ అయిపోయిందంటే ఇంకా వివేక గారి బతికి వచ్చేస్తాడేమో, అలా ఉంది వాళ్ళ పరిస్థితి.